Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల ఎనభై తొమ్మిది రూపాయలు. బైన్సా మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందలు. హైలా మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రూపాయలు. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఏడు వేలు, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర రెండు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఎనిమిది వేల నాలుగు వందల యాభై రెండు రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందలు. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఏడు వేలు, గరిష్ట ధర ఎనిమిది వేల ఒక వంద. ఖమ్మం మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర నాలుగు వేల ఏడు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు. కరీంనగర్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఆరు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల మూడు వందల రెండు రూపాయలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.